ఓకే అండి, మన టమాటో రైస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. చాలా సింపుల్ వీడియో, సింపుల్గా చేసుకో. ఓకే అండి, ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేశాను. దీంట్లో అయితే ఇప్పుడు మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. మామూలుగా అయితే నేను ఎప్పుడు ముక్కలతోనే చేస్తాను టమాటో రైస్, పీసెస్ కట్ చేసి. ఇవాళ మాత్రం కొంచెం టమాటో ప్యూరీ వేస్ట్ చేస్తున్నాను, రెండూ బాగుంటాయి. ఫస్ట్ అయితే ఇలాచీ వేసాను, తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అది వెంటనే వేడివేడి నూనెలో వేసినప్పుడు పేలినట్టుగా అయిపోతుంది. అలాగే కొంచెం పుదీనా, నెక్స్ట్ లవంగాలు వేస్తున్నాను. హాట్ ఆయిల్లో వేసినప్పుడు లవంగాలు ఇలాచి అవి తొందరగా పేలి మీద పడిపోతాయి కాబట్టి కొంచెం ఆనియన్స్ వేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు, ఫ్రై అవుతుంది. నెక్స్ట్ బిర్యానీ ఆకు, ఇది మన ఇష్టం, ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం చిన్నగా కట్ చేసి వేస్తే తొందరగా మనకి ఫ్రై అవుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. దీంట్లోనే పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసాను, పుదీనా కూడా యాడ్ చేసుకున్నాము. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. చాలా సింపుల్, ఈరోజు సండే స్పెషల్ ఇదే అనమాట మనకి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఉల్లిపాయలు కావాలంటే మీరు కొంచెం పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు, అయితే చిన్నగా చాప్ చేశాను. టమాటో ప్యూరీ కూడా చేశాను, ఇంకా పిల్లలు పక్కన సపరేట్ చేసేసి వేరే పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. మొత్తం రైస్కి బాగా పట్టేస్తాను అనమాట ప్యూరీతో చేస్తే, కలర్ కూడా చాలా బాగుంటుంది. అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఒక్క నిమిషం బాగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ, బాగా పండిన టమాటోస్ అయితే మనకి బాగా వస్తుంది అనమాట, కలర్ కానీ టేస్ట్ కానీ కొంచెం జ్యూసీగా ఉంటాయి కదా అవి. ఒక్కసారి మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కాకపోతే ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత టమాటో ప్యూరీ అయితే కొంచెం మనకి మగ్గిందండి, పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చి సైడ్కి ఆయిల్ వచ్చేసిందంటే అయిపోయినట్టే. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అనమాట. దీంట్లో ఎప్పుడైతే మనకి కావలసినంత కారం యాడ్ చేసుకోవాలి, ఇది కొంచెం స్పైసీగానే ఉంటుంది. స్పైసెస్ వేసాం, అందులో మిర్చి వేసాం కదా, చూసుకొని యాడ్ చేసుకోండి. కొంచెం కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్.
చిన్న స్పూన్ కాబట్టి టూ అండ్ హాఫ్ వేసాను. మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. దీంట్లో పసుపు వేయాల్సిన అవసరం లేదు, పసుపు వేస్తే ఎల్లో వస్తుంది. పసుపు వేయకుంటేనే మంచిగా మనకి లైట్ పింక్ అండ్ రెడ్ కలర్లో వస్తుంది అనమాట రైస్ అనేది. ఉప్పు కారం వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ధనియా పౌడర్ వేసుకుందాం. ఒక స్పూన్ వేయించిన ధనియాల పొడి, ఒక స్పూన్ పచ్చి ధనియాల పొడి. ఓకే అండి, దీంట్లో అయితే కొత్తిమీర కూడా కొంచెం కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. దాల్చిన చెక్క వేడేదైతే కొంచెం స్కిప్ అయిందండి వీడియో వేసేది, వేసాను. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది మనకి పేస్ట్ అయితే. ఇందాక మిక్సీ చేసుకున్న టమాటో ప్యూరీ చేసుకున్న మిక్సీ జార్లోనే ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసుకొని ఆ వాటర్తో మిక్స్ చేసుకోవాలి. ఇంకా సరిపోదు ఇది. నెక్స్ట్ ఇంకొక వాటర్ కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ వేసుకుందాం. గ్లాస్ బియ్యానికి అయితే గ్లాసు నీళ్ళు సరిపోతుంది. కొంచెం మీరు ఎక్కువ టైం నానబెట్టినట్టయితే కొంచెం వాటర్ తగ్గించి వేసుకోండి. కొత్త బియ్యం అయినా కూడా కొంచెం తగ్గించి వేసుకోవాలి, పాతవైతే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మేమైతే కొంచెం లైట్గా పలుకుగానే తింటాం కాబట్టి గ్లాస్కి గ్లాసు నీళ్ళు వేస్తాను. కొంచెం మెత్తగా తినే వాళ్ళైతే గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోండి. ఇప్పుడు బియ్యం యాడ్ చేసుకోవాలి. కావాలంటే ఎసరు వచ్చిన తర్వాత అయినా వేసుకోవచ్చు. రైస్ అంతా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేయండి. అన్నం బాగా ఉడికిన తర్వాత మనకి కొంచెం గంజి ఉందన్నప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి.
ఓకే అండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే వడ్డించేస్తున్నాం. ఓకే అండి, మన టమాటో రైస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. చాలా సింపుల్ వీడియో, సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి.